GitaMadhurimalu మనోయజ్ఞం. కృష్ణ పరమాత్మ 4వ అధ్యాయమైన జ్ఞానకర్మ సన్యాస యోగంలో జ్ఞానస్తుతి ప్రత్యేక పద్ధతిలో చేస్తున్నాడు. అది 12 యజ్ఞాలను తీసుకుని వాటన్నింటిలోకి జ్ఞానం శ్రేష్టమైనది అని చెప్పుకొస్తున్నాడు. 25, 26 శ్లోకాల్లో 4 చెప్పాడు. అవి జ్ఞానయజ్ఞం, దైవయజ్ఞం, దమయజ్ఞం, విషయభోగ యజ్ఞం. ఇప్పుడు మనం 27వ శ్లోకం చూద్దాం. అది మనోయజ్ఞం గురించి చెప్తుంది. ఇది చాలా ముఖ్యమైన శ్లోకం. సర్వాణీంద్రియ కర్మాణి ప్రాణకర్మాణి చాపరే ఆత్మ సంయమయోగాగ్నౌ జుహ్వతి జ్ఞానదీపితే. ఆత్మ సంయమ యజ్ఞం అంటే మనోయజ్ఞం. ఇది 5వ యజ్ఞం. ఇది ఇంద్రియ నిగ్రహం కన్నా కష్టతరమైనది. ఎందుకు? మీ కంటికి నచ్చని విషయం ఒకటి ఎదురుగా ఉంటే మీరు కళ్ళు మూసుకోవచ్చు. కర్మ కఠోరమైన శబ్దాలు వినిపిస్తుంటే చెవులు మూసుకోవచ్చు, లేదా అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. కానీ మనసు విషయంలో అలా కాదు. అక్కడి నుంచి వెళ్ళినా ఆలోచన వదలదు. కొంతమంది ఈ యజ్ఞాన్ని పాటిస్తారు. ఈ మనోనిగ్రహం పాటిస్తే 10 ఇంద్రియాలు మీ అధీనంలో ఉంటాయి. కన్ను, ముక్కు, చెవి, నోరు, చర్మాలు పంచ జ్ఞానేంద్రియాలు అయితే వాక్కు, పాణి, పాదం, పాయు, ఉపస్థలు పంచ కర్మేంద్రియాలు. ఈ 10 వాటి ఇష్టం వచ్చినట్టు అవి ప్రవర్తిస్తాయి. వాటిని దుష్ట అశ్వాలు అంటుంది కఠోపనిషత్తు. వాటిని అదుపులో పెట్టగలిగింది ఎవరు? మనస్సు. అందువల్ల మనస్సును అదుపులో పెట్టగలిగితే తక్కినవన్నీ అవే మాట వింటాయి. ఒక్క నోరును అదుపులో పెడితేనే తక్కిన ఇంద్రియాలు లొంగుతాయి. నోరు అంటే తినే నోరు, మాట్లాడే నోరు కూడా. దీన్ని ఇంద్రియ నిగ్రహం లేదా దమం అంటారు. నోటిని కూడా అదుపులో పెట్టేది మనస్సు. దీన్ని మనోనిగ్రహం లేదా శమం అంటారు. సర్వాణి ఇంద్రియ కర్మాణి, జ్ఞానేంద్రియాలు చేసే అన్ని కర్మలను, ప్రాణకర్మాణి చ అంటే కర్మేంద్రియాలు చేసే అన్ని పనులను, అపరే మరికొందరు ఆత్మ సంయమ యోగాగ్నౌ మనసు అనే అగ్నిలో వేస్తారు. మనసుని అదుపులో పెట్టకుండా ఇంద్రియాలను మాత్రం అదుపులో పెట్టాలని చూస్తే అది శాశ్వత పరిష్కారం కాదు. పిల్లలను బలవంతంగా అదుపులో పెట్టినట్టుగా ఉంటుంది అది. అలా నియంత్రించబడిన పిల్లలు తల్లిదండ్రులు ఎదురుగా ఉన్నంతసేపే బుద్ధిగా ఉంటారు. తర్వాత వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తారు. అందువల్ల బలవంతం చేయకూడదు. మనసుకు నచ్చజెప్పాలి. వివేకం ద్వారా వచ్చే వైరాగ్యమే 10 కాలాలు నిలుస్తుంది. మనసును అదుపులో పెట్టడం అంటే ఆలోచనలను అదుపులో పెట్టడం. ఆలోచనల సంఖ్యను, ఆలోచన తీరును కూడా అదుపులో పెట్టాలి. ముందు సంఖ్యను తగ్గించుకుంటే తీరుతెన్నులు గమనించటం తేలికవుతుంది. సంఖ్య ఎక్కువ ఉంటే నాణ్యత గమనించడం కష్టమవుతుంది. ఇది రోజంతా చేస్తూనే ఉండాలి కాబట్టి కొంచెం కష్టమే. దీన్ని శమయజ్ఞం అంటారు.